సో రాబోయే కురుక్షేత్ర ఎన్నికలకు సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారికంగా వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల లిస్టును ప్రకటించి వాళ్ళ సైన్యాన్ని ఆఫీషియల్గా మొహరి చేసింది ఇటుపరపాయలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్న ఒక కార్యక్రమంలో అటువైపు ధర్మాన ప్రసాద్ రావు గారు ఇటువైపు నందిగాం సురేష్ గారు కూర్చొని ఒకరు ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులు మరోవైపు ఎంపీలుగా పోటీ చేసిన అభ్యర్థుల లిస్టును ప్రకటించారు మొదట పూర్తి స్థాయి లిస్టులో భాగంగా ఎంపీ స్థానాలు కనుక మనం చూస్తే శ్రీకాకుళం ఎంపీ పేరాడ తిలక్ బీసీ విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ బీసీ విశాఖపట్నం బోచా ఝాన్సీ లక్ష్మి బీసీ అరకు తనుజరాని ఎస్టీ కాకినాడ చలమలశెట్టి సునీల్ ఓసీ అమలాపురం రాపాక వరప్రసాద్ ఎస్సీ రాజమండ్రి గూడూరి శ్రీనివాసులు బీసీ నర్సాపురం గూడూరి ఉమాబాల బీసీ ఏలూరు కారుమూరి సునీల్ కుమార్ బీసీ మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు ఓసి విజయవాడ కేసినేని శ్రీనివాసరావు ఓసి గుంటూరు కిలారు వెంకట రోషయ్య ఓసి నర్సరావుపేట అనిల్ కుమార్ యాదవ్ బీసీ బాపట నందిగాం సురేష్ ఎస్సీ ఒంగోలు చివిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓసి నెల్లూరు రెడ్డి ఓసి తిరుపతి గురుమూర్తి ఎస్సి చిత్తూరు రెడ్డప్ప ఎస్సి రాజంపేట మిథున్ రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి ఓసి కర్నూలు పివైరామయ్య బీసీ నంద్యాల బ్రహ్మానందరెడ్డి ఓసి హిందూపురం శాంత బీసీ అనంతపురం శంకర్ నారాయణ బీసీ అండ్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వాళ్ళు ఇచ్చాపురం నుంచి మొదలు పెడితే ఇచ్చాపురం విజయ ప్రియ విజయ సూర్య బలిజ బీసీ పలాస సీదిరి అప్పలరాజు బీసీ టెక్కలి దువాడ శ్రీనివాస్ బీసీ పాతపట్నం రెడ్డి శాంతి బీసీ ఇవంతా అసెంబ్లీ నుంచి పోటీ చేయబోయేవాళ్ళు అసెంబ్లీ నుంచి పోటీ చేయబల్ ఇచ్చాపురం విజయ పలాస శ్రీదిరప్పలరాజ్ టెక్కలి దువాడ శ్రీనివాస్ పాదపట్నం రెడ్డి శాంతి శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు ఆముదాల వలస తమ్మినేని సీతారాం హెచ్ఆర్ల కిరణ్ కుమార్ బీసీ నర్సన్నపేట ధర్మాన కృష్ణరాజ్ బీసీ రాజం డాక్టర్ తాలేరాజ్ ఎస్సీ పాలకొండ విశ్వసరాయి కళాపతి ఎస్టీ కురూపాం పాముల పుష్పశ్రీవాణి ఎస్టీ పార్వతీపురం జోగారావు ఎస్సీ సాలూరు పీడిక రాజన్న ఎస్టీ బొబ్బిలి వెంకట నాయుడు బీసీ చీపురుపల్లి బొత్స సత్యనారాయణ బీసీ గజపతి నగరం అప్పలనర్సయ్య బీసీ నెల్లిమర్ల బి అప్పలనాయుడు బీసీ విజయనగరం కొలగట్ల వీరభద్రస్వామి శృంగవరపు కోట కాడుబండి శ్రీనివాసరావు కొప్పలవెలమ బీసీ భీమిలి మొత్తంశెట్టి శ్రీనివాస్ ఓసి విశాఖ తూర్పు ఎంవివి సత్యనారాయణ ఓసి విశాఖ దక్షిణ వాసుపల్లి గణేష్ బీసీ విశాఖ ఉత్తరం కెకే రాజు క్షత్రియ విశాఖ పశ్చిమ అడారి ఆనంద్ కుమార్ బీసీ గాజువాక గుడివాడ అమర్నాథ్ కాపు చోడవరం కర్ణం ధర్మశ్రీ ఓసి మాడుగుల ముత్యాల నాయుడు బీసీ అరకు లోయ మత్సలింగం ఎస్టీ పాడేరు విశ్వేశ్వరరాజు ఎస్టీ అనకాపల్లి మలసాల భరత్ బీసీ పెందుర్తి అన్నం రెడ్డి అదీప్ రాజు బీసీ యలమంజిలి రమణమూర్తి రాజు ఓసి పాయకరావుపేట కంబాల జోగులు ఎస్సీ నర్సీపట్నం పి ఉమాశంకర్ గణేష్ బీసీ తుని దాడిశెట్టి రాజా ఓసి పత్తిపాడు పరుగుల సుబ్బారావు ఓసి పిఠాపురం వంగ గీత ఓసి కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు ఓసి పెద్దాపురం దావులూరి దొరబాబు ఓసి అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ ఓసి కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ ఓసి రామచంద్రపురం పెళ్లి సూర్యప్రకాష్ బీసీ ముమ్మిడివరం కొన్నాడు వెంకట సతీష్ కుమార్ బీసీ అమలాపురం విశ్వరూప్ ఎస్సి రాజూర్ గొల్లపల్లి సూర్యరావు ఎస్సీ గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ ఎస్సీ కొత్తపేట చెల్ల జగ్గిరెడ్డి ఓసి మండపేట తోట త్రిమూర్తులు ఓసి రాజానగరం జక్కంపూడి రాజా ఓసి రాజమండ్రి సిటీ మార్కాని భరత్రామ్ బీసి రాజమండ్రి రూరల్ చెల్లుబైన వేణుగోపాలకృష్ణ బీసీ జగ్గంపేట తోట నరసింహం ఓసి రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టీ కొవ్వూరు తలారి వెంకట్రావు ఎస్సి నిడదవోలు శ్రీనివాసనాయుడు ఓసి ఆచట్రీ ఆచట్ట సిహెచ్ శ్రీ శ్రీరంగనాథరాజు ఓసి పాలకొల్లు గుడాల శ్రీహరి పిసి నర్సాపురం ముదులూరి ప్రసాదరాజు ఓసి భీమవరం గ్రంథి శ్రీనివాస్ ఓసి ఉండి పివిఎల్ నరసింహరాజు ఓసి తనకు కారుమూరి నాగేశ్వరరావు బీసీ తాడేపల్లిగూడెం కొట్టు సత్యనారాయణ ఓసి ఉంగుటూరు కుప్పాల వాసు ఓసి దెందులూరు కొటారబ్బయ్య ఓసి ఏలూరు అల్లనాని ఓసి గోపాలపురం తానేటి వనిత ఎస్సి పోలవరం తెల్లం రాజ్యలక్ష్మి ఎస్సీ చింతలపూడి ఖంభం విజయరాజు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ నూజివీడు మేఘా వెంకటప్రతాపప్పరావు బెలమ గన్నవరం వల్లఖనేని వంశీమోహన్ ఓసి గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఓసి కైకలూరు దూలం నాగేశ్వరరావు ఓసి పెడన ఉప్పాలరాం బీసీ మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి ఓసి అవనిగడ్డ సింహాద్రి రమేష్ బాబు ఓసి పామర్రు కైల అనిల్ కుమార్ ఎస్సి పెనమలూరు జోగి రమేష్ బీసీ విజయవాడ పశ్చిమ షేక్ హీఫ్ ముస్లిం విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఓసి విజయవాడ తూర్పు దేవినేని అవినాష్ ఓసి మైలవరం నర్నాల తిరుపతిరావు బీసీ నందిగామం బొండితోగ జగన్మోహన్రావు ఎస్సీ జగ్గయ్యపేట స్వామినేని ఉదయభాను ఓసి పెద్దపూరపాడు నంబూరి శంకర్రావు ఓసి తాడికొండ మేకపాటి సుచారిత ఎస్సి మంగళగిరి లావణ్య బీసీ పొన్నూరు అంబటి మురళి ఓసి వేమూరు హరికుడి అశోక్ కుమార్ ఎస్సి రేపల్లి ఈ ఊరి గణేష్ గౌడ తెనాలి అన్నపత్తురి శివకుమార్ ఓసి బాపట్ల కోన రఘుపతి ఓసి ప్రత్తిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సి గుంటూరు పశ్చిమ విడుదల రజనీ బీసి గుంటూరు తూర్పు షేక్ నూరి ఫాతిమా ముస్లిం చిలకల్లూరుపేట కావటి మనోహర్ నాయుడు ఓసి నర్సరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓసి సత్యనపల్లి అంబటి రాంబాబు ఓసి వీలుకొండ బోల్ల బ్రహ్మనాయుడు ఓసి గురజాల కాసు మహేష్ రెడ్డి ఓసి మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓసి ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఎస్సి దర్శి బూచేపల్లి శివప్రసాద్ ఓసి పర్చూరు ఎడమపాలాజీ ఓసి అద్దంకి చిన్నహనిమేరెడ్డి ఓసి చీరాల కర్ణ వెంకటేష్ ఓసి సంత నూతలపాడు మేరుగ నాగార్జున ఎస్సి ఒంగోలు బాణేని శ్రీనివాసరెడ్డి కందుకూరు బుర్ర మధుసూదన్ యాదవ్ బీసీ కొండేపి ఆదిమూలం సురేష్ మార్ ఎస్సి మార్కాపురం అన్నారాంపకు ఓసి గెద్దలూరు నాగార్జునరెడ్డి కనిగిరి నారాయణ యాదవ్ బీసీ కావలి రామరెడ్డి ప్రతాప్ రెడ్డి ఆత్మకూరు ఆత్మకూరు మేకపాటి విక్రమ్ రెడ్డి కోవూరు నల్లపురెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి నెల్లూరు సిటీ ఎండి ఖలీల్ అహ్మద్ నెల్లూరు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి గూడూరు మేరుగ మురళీధర్ మాల ఎస్సీ సుల్లూరుపేట కిలిపేటి సంజీవయ్య ఎస్సీ వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఉదయగిరి మేకపాటి రాజమోహన్ రాజగోపాల్ రెడ్డి బద్వేల్ డాక్టర్ దాసరి సుధ ఎస్సీ రాజంపేట ఆకపాటి అమర్నాథ్ రెడ్డి ఓసి కడప అంజాద్ బాషా ముస్లిం కోడూరు శ్రీనివాసులు ఎస్సీ రాయచోటి శ్రీకాంత్ రెడ్డి పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి కమలాపురం రవీంద్రనాథ్ రెడ్డి జమ్మలమడుగు సుధీర్ రెడ్డి ప్రొద్దుటూరు రాజపల్లి శివప్రసాద్ రెడ్డి మైదుకూరు రఘురామిరెడ్డి ఆలగడ్డ గంగుల విజేంద్రనాథ్ రెడ్డి శ్రీశైలం చక్రాపాణిరెడ్డి నందికొట్కూర్ డాక్టర్ దారా సుధీర్ ఎస్సీ కర్నూలు ఎండి ఇంతియాజ్ ముస్లిం పాండ్యం కాటసాని రామ్గోపాల్ రెడ్డి నంద్యాల శిల్ప రవిచంద్రారెడ్డి బనగానపల్లి కాటసాని రామిరెడ్డి డోన్ బుగ్గర రాజేంద్రనాథ్ రెడ్డి పత్తికొండ కంగాటి శ్రీదేవి కోడుమూరు ఆదిమూలప సురేష్ ఎస్సీ ఎమ్మెగనూరు బొన్న బుట్ట రేణుక బిసి మంత్రాలయం బాలానాయికి రెడ్డి ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి ఆలూరు విరూపాక్ష బోయ బీసీ రాయదుర్గం మెట్టు గోవింద్ రెడ్డి ఉరవకొండ రెడ్డి బుద్దకాళ్ళు వెంకట్రామిరెడ్డి తాడిపత్రి కేతిరెడ్డి పెద్దారెడ్డి శంగనామల వీరాంజనేయులు ఎస్సీ అనంతపురం అర్పన్ అనంత వెంకట్రామిరెడ్డి కళ్యాణదుర్గం తలారి రంగయ్య బీసీ రాప్తాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మడకశిర ఈర లక్కప్ప ఎస్సీ హిందూపురం దీపికా పీసీ పెనుగోడ ఉషశ్రీచరణ్ బీసీ పుట్టపర్తి శ్రీధర్ రెడ్డి ధర్మవరం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కదిరి మహబూల్ అహ్మద్ ముస్లిం தம்பாலப்பள்ளி பிரதிநெடி துவாரக்நாத ரெடி பீலி அச்சந்தமச்சர் ரெடி மதுரப்பள்ளி நிசார் அஹ்மது பொங்கனூர் பிரதிநெடி ராமச்சந்திர ரெடி சந்திரகிரி மோஹித் ரெடி திருப்பதி பூமன அபரெடி ஸ்ரீகாலஎஸ் பிஜேபி மதுசூதன் ரெடி சத்தியவீட நூக்கத்தோட்டி ராஜேஷ் எஸ் நகரி ஆர் கே ரோஜாரெடி கங்காதர்நல்லூர் கிருபா லக்ஷ்மி எஸ் சித்தூர் விஜயானந்தரெடி போதல் போட்ட டாக்டர் சுனில் குமார் எஸ் இலமனேர் வெங்கட் கௌட் பிஜே குப்பம் கேஜே பரத் மன் வன்ன ఇది పూర్తి లిస్ట్ అయితే మిగతా వివరం తర్వాత మాట్లాడదాం